నెంబర్ రెండు వందల ఎనిమిదిలో అల్లాహ్ తబారక వ తఆలా అంటున్నాడు, యా అయ్యుహల్లజీన ఆమను దుఖులు ఫిస్సిల్మి కాఫా వలా తత్తబి ఖుతువాతి షైతాన్ ఇన్నహు లకుం అదువ్వుం ముబీన్. ఓ విశ్వాసులారా, ఇస్లాంలో పూర్తిగా ప్రవేశించండి. విశ్వాసులారా అంటున్నారు, మళ్ళా విశ్వాసులకే చెప్పడం జరిగింది, పూర్తిగా మీరు ఇస్లాంలోకి రాండి, ప్రవేశించండి, శైతాన్ యొక్క అడుగు జాడలలో మీరు నడవకండి, ఎందుకంటే ఇన్నహు లకుం అదువ్వుం ముబీన్, వాడు మీకు బద్ద విరోధి. అల్లా ఏమంటున్నాడు, మీరు పూర్తిగా విశ్వసించండి, ఇస్లాంలోకి రాండి. అంటే ఎవరైతే నమాజు చేయడో వాడు విశ్వాసి కాదు, ఎవరైతే అల్లా చెప్పిన ఆజ్ఞలను పాటించడో వాడు పూర్తిగా విశ్వాసి కాదు, కొంచెం కొంచెం విశ్వాసి. అతనిలో పూర్తిగా విశ్వాసం అనేది లేదు. పూర్తిగా విశ్వాసం, విశ్వాసంలోకి ఇస్లాంలోకి ప్రవేశించండి అంటే ఇస్లాంలో ఏదైతే ఇస్లాం ధర్మంలో ఏదైతే ఆరా ఆచారాలు ఉన్నాయో, ఏదైతే ఆరాధనలు ఉన్నాయో అవి పూర్తిగా మనము విశ్వసించి ఆచారాలు పాటిస్తే మనము ఇస్లాంలోకి ప్రవేశించినట్లు సోదరులారా. లేదంటే మనము పూర్తిగా ఇస్లాంలోకి ప్రవేశించలేనట్టే. మనకు నచ్చింది మనం చేస్తాము, మనకు నచ్చనిది మనకు కానిది మనం చేయము అంటే నీలో పూర్తిగా విశ్వాసం లేనట్టే, ఇంకా నువ్వు ఇస్లాంలోకి రానట్టే. అందుకే అల్లా అంటున్నాడు, ఓ విశ్వాసులారా, మీరు శైతాన్ యొక్క అడుగు జాడల్లో, శైతాన్ అంటే మనకు చాలా పెద్ద బద్ద విరోధి సోదరులారా. వాడు ఏం చేస్తా అంటే మనకు మంచి కోరడు, అతనితో పాటు మనం కూడా నరకంలో వెళ్ళాలా అనేది అతని ఉద్దేశం. అందుకే అల్లా ముందే చెప్పేస్తున్నాడు, మీరు శైతాన్ యొక్క అడుగు జాడ అంటే శైతాన్ యొక్క అడుగు జాడలు ఎలా ఉంటాయి? శైతాన్ యొక్క అడుగు జాడ, శైతాన్ చేసే పనులు ఏమంటే ఇవే. ఇంకా అల్లా మనతో ప్రేమించడు. ఏ ఏదైతే మనం చేస్తామో అలాంటి పనులు, శైతాన్ యొక్క పనులు మనం చేసామనుకో, అల్లా మనతో ప్రేమించాడు సోదరులారా. అంటే అల్లా ప్రేమించని ఏదైతే ఆచారాలు ఉంటాయో అవన్నీ శైతాన్ యొక్క అడుగు జాడలు అనమాట. జినా చేయడము, షిరిక్ చేయడము, కుఫ్రు పనులు చేయడము, నమాజులను వదిలేయడము, ఉపవాసాలు పాటించకపోవడము, అల్లా మరియు ప్రవక్త చెప్పిన విధంగా మనము జీవితాన్ని గడపకపోవడము, ఇవన్నీ శైతాన్ యొక్క అడుగు జాడలు. మీరు అతని జాడలలో నడవకండి, ఎందుకంటే వాడు మీకు నరకంలో తీసుకొని పోతాడు అని చెప్పడం జరిగింది. మనలో పూర్తిగా విశ్వాసం ఉండాలా, మనము పూర్తిగా ఇస్లాంలో ప్రవేశించాలా, మనం పూర్తిగా ముసల్మాన్ అని ఎప్పుడు అనబడతామంటే మనము అల్లా మరియు ప్రవక్త చెప్పిన విధంగా నడుచుకుంటే మనం పూర్తిగా ముసల్మాన్ ఉంటాం.
ఈరోజు చూడండి, ముసల్మాన్ అంటాం, కలిమా చెప్తాం, కానీ షిర్కు పనులు చేస్తున్నాము. కలిమా చదువుతున్నాము కానీ నమాజులో చేయడం లేదు. కలిమా అయితే చదివినాము, ప్రవక్తనైతే విశ్వసించినాము, కానీ ప్రవక్త చెప్పిన విధంగా మనము పెళ్లిళ్ళు చేయడం లేదు. ప్రవక్త చెప్పిన విధంగా మనము వ్యాపారాలు చేయడం లేదు. ప్రవక్త చెప్పిన విధంగా మనము నమాజులను చేయడం లేదు. ప్రవక్త చెప్పిన విధంగా మనము ఏదైతే ప్రవక్త చెప్పిన విధంగా మనం చేయమో అప్పుడు మనలో విశ్వాసం పూర్తిగా లేనట్టు. ఎప్పుడైతే మనం ప్రవక్త చెప్పిన విధంగా నడుచుకుంటామో అప్పుడు మనలో విశ్వాసం పూర్తిగా ఉంది అని మనం నమ్మాలి సోదరులారా. సూరె బఖర వాక్యం నెంబర్ ఎనభై ఐదులో అల్లా అంటున్నాడు, అఫతుమినూన బిబాజిల్ కితాబి వతక్ఫురూన బిబాజ్. మునుపటి వాళ్ళు ఎలా ఉండేవారంటే అఫతుమినూన బిబాజి, ఏమిటి మీరు అల్లా యొక్క ఆజ్ఞలను కొన్ని తీసుకుంటారు, మళ్ళా కొన్ని విషయాలను మీరు తిరస్కరిస్తారా? అంటే మీరు ఎలాంటి విశ్వాసులు మీరు? అంటే మీకు నచ్చిన అల్లా యొక్క నచ్చిన మాటలను అయితే తీసుకుంటారు, మీకు అల్లా చెప్పిన కఠినంగా మాటలు అయితే మీరు వదిలేస్తారా? అంటే మీరు ఎలాగా విశ్వాసులు అవుతారు? మీరు మీరు పూర్తిగా విశ్వాసులు ఎలా అవుతారు? అల్లా చెప్పిన ప్రతి మాటని విశ్వసించాలా, ప్రవక్త చెప్పిన ప్రతి ఒక్క ఆచారాలను కరెక్ట్గా పాటించాలా, అప్పుడే మీరు పూర్తిగా ఇస్లాంలో ప్రవేశించినట్లే. లేదు మాకు నచ్చిన విధంగా మేము జీవిస్తామంటే మీరు పూర్తిగా విశ్వాసులు, ముసల్మాన్ కానే కాదు అని ఈ ఖురాన్లో మరియు హదీసులో చెప్పడం జరిగింది.